హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఈ నెల జనవరి 15వ తేదీన గురువారం నాడు సంక్రాంతి పండుగ వచ్చింది. ఈ సంక్రాంతి పండుగ నుండి ఉత్తరాయణం ప్రారంభమవుతుంది. మన పూర్వీకుల ఆచారాల ప్రకారం సంక్రాంతి పండుగ కీడుతో వచ్చిందని చాలామంది నమ్ముతారు. కాబట్టి మన కుటుంబానికి ఎలాంటి కీడు లేకుండా ఉండాలంటే ఈ సంక్రాంతి పండుగ నాడు ఇంట్లో దీపారాధన చేసుకొని చిన్న చిన్న నియమాలు పాటిస్తే ఇక ఈ సంవత్సరం అంతా మీ ఇంటికి భోగభాగ్యాలు కలుగుతాయి. సంక్రాంతి పండుగ పూజా విధానం, పాటించాల్సిన నియమాలు గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకు ఒక లైక్ కొట్టి జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి. ఈ సంక్రాంతి పండుగ నాడు ప్రతి ఒక్కరూ తెల్లవారుజామున నిద్రలేవాలి. ఈ రోజున ఆలస్యంగా నిద్ర లేవకూడదు. సంక్రాంతి రోజున ఉదయం తలస్నానం చేసిన తర్వాతే ఆహారం తినాలి. ఈ రోజున స్నానం చేయకుండా ఎలాంటి ఆహారం తినకూడదు. అలాగే ఈ సంక్రాంతి పండుగ నాడు ప్రతి ఒక్కరూ పసుపు రంగు వస్త్రాలు ధరించాలి. ఈ రోజున పసుపు రంగు వస్త్రాలు ధరిస్తే అదృష్టమే ఐశ్వర్యం కలిసొస్తుంది. పసుపు రంగు ధనాన్ని ఆకర్షిస్తుంది. కాబట్టి ఈ రోజున ఎవరైతే పసుపు రంగు వస్త్రాలను ధరిస్తారో అలాంటి ఇళ్లల్లో డబ్బు పుష్కలంగా ఉంటుంది. ఈ సంక్రాంతి పండుగ వేళ ప్రతి ఒక్కరూ రాళ్ల ఉప్పుతో దిష్టి తీసుకోండి. మీ కుటుంబానికి ఎలాంటి కీడు లేకుండా దిష్టి దోషాలు తొలగిపోయి మీ ఆయుష్ పెరుగుతుంది. ముఖ్యంగా వివాహమైన ఆడవాళ్ళు ఇంటి గుమ్మానికి పసుపు రాసి, ఇంటి గుమ్మం ముందు ముగ్గు వేసి, ఇంటి గుమ్మానికి మామిడి తోరణాలు కట్టుకోండి. అయితే ఈ సంక్రాంతి పండగ వేళ ఇంటి ముందు చుక్కల ముగ్గు వేసుకోవాలి. అలాగే మీ ఇంటి గుమ్మం బయట పసుపుతో స్వస్తిక్ గుర్తు వేసుకోండి. ఈ సంక్రాంతి పండుగ వేళ ఇంటి ముందు స్వస్తిక్ గుర్తు వేస్తే మీ ఇంట్లోకి మహాలక్ష్మీదేవి వెంటనే అడుగు పెడుతుంది. అన్నిటికన్నా ముఖ్యంగా సంక్రాంతి పండుగను ఉదయం స్నానం చేసేటప్పుడు నీటిలో కొన్ని నువ్వులు వేసుకొని తలస్నానం చేస్తే జాతకంలో ఉన్న శని దోషాలు తొలగిపోయి ఆయురారోగ్యాలు భోగభాగ్యాలు కలిసి వస్తాయి. అలాగే సంక్రాంతి పండుగ వేళ నువ్వులు తినాలని పండితులు సూచిస్తున్నారు. కాబట్టి నువ్వులు ఉండలు లేదా నువ్వుల బెల్లం కలిపి తినండి. ఈ రోజు నువ్వులు తింటే ఆరోగ్యానికి చాలా మంచిది. అలాగే ఈ సంక్రాంతి పండుగను అడుగు తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ గుమ్మడికాయ కూర తినాలి. ఈ రోజున నువ్వులు బెల్లంతో పాటు గుమ్మడికాయ తింటే ఈ సంవత్సరం అంతా ఆయురారోగ్యాలు కలుగుతాయి. ఈ సంక్రాంతి పండుగ వేళ ఇంట్లో కూర వండేటప్పుడు కూడా కూరలో కొన్ని నువ్వులు వేయండి. మీరు ఏ కూర వండినా సరే ఆ కూరలో కొన్ని నువ్వులు వేసుకోండి. మీ భర్త ఆయుష్ పెరగాలంటే ఈ సంక్రాంతి పండుగను తులసి మొక్కకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి తులసి చెట్టు 7 ప్రదక్షిణాలు చేస్తూ ఓం సిద్ధిస్తుంది. ఇక మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం తొలగిపోయి మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెట్టాలంటే కర్పూరం పైన 2 లవంగాలు పెట్టి మీ ఇల్లంతా కర్పూరం పొగ వేయండి. ఇలా చేస్తే మీ ఇంట్లో పెద్ద దైవశక్తులు ఆకర్షిస్తాయి. ఇక మీ ఇంట్లో ఎలాంటి కష్టాలు లేకుండా మీ ఇంటిపై దేవతల ఆశీర్వాదం ఉంటుంది. ఇక మీ మనసులో ఏదైనా కోరిక ఉంటే ఆ కోరిక త్వరగా నెరవేరాలంటే అసలు సంక్రాంతి పండుగ నాడు రావి చెట్టు కింద బియ్యం పిండితో ముగ్గు వేసి ముగ్గు పైన దీపం వెలిగించి రావి చెట్టుకు నమస్కారం చేసుకోండి. ఇలా చేస్తే కోరిన కోరికలన్నీ ఖచ్చితంగా నెరవేరుతాయి. ఈ సంక్రాంతి పండుగ వేళ ఏది చేసినా చేయకపోయినా సూర్యభగవానుడికి ఆరోగ్యం సమర్పించి నమస్కారం చేసుకోండి. ఈ రోజున సూర్యదేవునికి నమస్కారం చేసుకుంటే మీ జాతకంలో సూర్యుడు బలపడి ఇక మీ జీవితంలో ఎలాంటి కష్టాలు లేకుండా పట్టిందల్లా బంగారమయం అవుతుంది. అలాగే సూర్యుడిని చూస్తూ ఓం సూర్యాయ నమః అనే మంత్రాన్ని 3 సార్లు జపించండి. ఈ సంవత్సరం అంతా అదృష్టం కలిసి వస్తుంది. అలాగే ఈ సంక్రాంతి పండుగను ప్రతి ఒక్కరూ ఇంట్లో పాలు పొంగించాలి. ఈ రోజు ఇంట్లో పాలు పొంగిస్తే మీ ఇంట్లో లక్ష్మీదేవి తాండవిస్తుంది. సంక్రాంతి రోజున ఇంట్లో పాలు పొంగించకపోతే మీ ఇంటి సంపద తగ్గిపోతుంది. కాబట్టి ఈ రోజున ప్రతి ఒక్కరూ ఇంట్లో పాలు పొంగించండి. కొత్త బియ్యంలో పొంగలి చేస్తే ఆ పొంగల్ లక్ష్మీదేవికి నివేదిస్తే ఈ సంవత్సరం అంతా మీ ఇంటి ఆదాయం విపరీతంగా పెరిగిపోతుంది. ఈ సంక్రాంతి పండుగను ప్రతి ఒక్కరూ లక్ష్మీదేవిని అలాగే విష్ణుమూర్తిని పూజించాలి. ఈ రోజున లక్ష్మీనారాయణను పూజిస్తే కోరిన కోరికలన్నీ వెంటనే నెరవేరుతాయి. కాబట్టి మీ పూజ గదిలో 2 నెయ్యి దీపాలు వెలిగించి తులసి దళాలతో విష్ణుమూర్తి అలంకరించి గులాబీ పూలతో లక్ష్మీదేవిని అలంకరించి ఇంట్లో దీపారాధన చేసుకోండి. అలాగే సంక్రాంతి పండుగ ఎలా ప్రతి ఒక్కరూ శివలింగానికి అభిషేకం చేయాలి. కాబట్టి మీ దగ్గరలో ఉన్న శివాలయానికి వెళ్ళి శివలింగంపై చెంబుడు నీళ్లు పోసి నమస్కారం చేసుకోండి. ఈ రోజున హరిదాసులు వస్తే వారికి బియ్యం మరియు కూరగాయలను దానం చేయండి. సంక్రాంతి రోజున హరిదాసులకు దానం చేస్తే వైకుంఠ ప్రాప్తి కలుగుతుంది. ఇంకా ధనలక్ష్మీ దేవుణ్ణి ఆకర్షించే వస్తువుల్లో యాలకులు ఒకటి. కాబట్టి సంక్రాంతి పండుగ నాడు ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు 21 యాలకులను ఒక దారానికి గుచ్చి ఆ యాలకుల మాలను లక్ష్మీదేవి చిత్రపటానికి వేసి నమస్కారం చేసుకోండి. ఇలా చేస్తే ఇక మీ ఇంట్లో లక్ష్మీదేవి దిష్ట వేసుకొని కూర్చుంటుంది. ఈ సంక్రాంతి పండుగ నాడు సాయంత్రం 6 దాటిన తర్వాత మీ ఇంటి గుమ్మం బయట నువ్వుల నూనెతో 2 దీపాలు వెలిగించండి. తద్వారా మీ ఇంటికి పట్టిన దరిద్ర బాధలన్నీ తొలగిపోయి మీ ఇంటికి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. ఇక సంతానం కోసం ఎదురుచూసే దంపతులు ఈ సంక్రాంతి పండుగ నాడు బ్రాహ్మణులకు గుమ్మడికాయను దానం చేసి వారి ఆశీర్వాదాన్ని తీసుకోండి. తప్పకుండా సంతాన ప్రాప్తి కలుగుతుంది. సంక్రాంతి రోజున ఇంట్లో పూజ చేసేవారు లక్ష్మీదేవికి కుంకుమార్చన చేసి ఈ కుంకుమను భార్యాభర్తలు ధరిస్తే మీ భర్త ఆయుష్, ఆదాయం అభివృద్ధి చెందుతుంది. ఇక విపరీతమైన డబ్బు సమస్యలతో బాధపడేవారు మీ బీరువా పైన కుంకుమతో స్వస్తిక్ గుర్తు వేసి మీ బీరువాకు సాంబ్రాణి పొగ వేయండి. ఇలా చేస్తే ఇక మీ ఇల్లంతా కనకవర్షంతో నిండిపోతుంది. ఇక వివాహమైన ఆడవారు ఈ సంక్రాంతి పండుగ నాడు ఏదైనా అమ్మవారు దేవాలయానికి వెళ్ళి అమ్మవారికి పసుపు కుంకుమలు సమర్పించి నమస్కారం చేసుకోండి. ఆడవారికి దీర్ఘ సుమంగళి యోగం సిద్ధిస్తుంది. డబ్బుల సమస్యలతో ఇబ్బంది పడుతున్నవారు అలాంటి వారు తులసి కోటలో నెయ్యి దీపం వెలిగించి 11 ప్రదక్షిణాలు చేయండి. లక్ష్మీ కటాక్షంతో ఆర్థికంగా అభివృద్ధి చెందుతారు. అలాగే ఈ రోజున గోమాతను పూజించాలి. గోవుకు బెల్లం మరియు నువ్వులను ఆహారంగా తినిపిస్తే కోటి జన్మల పుణ్యఫలితం కలుగుతుంది.
ఇక జాతకంలో రాహుకేతు దోషాలన్నీ బాధపడేవారు పక్షులకు ఆహారంగా బియ్యం గింజలు వేయండి. మీ ఇంట్లో దక్షిణావృత శంఖం ఉంటే శంఖంతో నీళ్లు నింపి మీ ఇల్లంతా జల్లుకోండి. ఇలా చేస్తే మీ ఇంట్లో ఉన్న దరిద్రదేవత బయటకు వెళ్ళిపోయి మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. ఇక ఈ సంక్రాంతి పండుగ నాడు పొరపాటున కూడా జుత్తు కత్తిరించడం, గోళ్ళు కత్తిరించడం చేయకూడదు. ఒకవేళ చేస్తే మాత్రం మీ ఆయుష్ తగ్గిపోతుంది. ఈ సంక్రాంతి పండుగను తప్పనిసరిగా చనిపోయిన మీ పితృదేవతల తరపున వదలండి. ఉదయం స్నానం చేసి మీ ఇంటి దక్షిణముఖంగా నిలబడి నీటిలో కొన్ని నల్ల నువ్వులు కలిపి మనసులో పితృదేవతలను తలుచుకుంటూ ఆ నీటిని కిందకు వదలండి. ఈ విధంగా పితృదేవతలకు తరపున వదిలితే మీ వంశంలో ఎలాంటి పితృదోషాలు లేకుండా మీ 7 తరాల కుటుంబానికి సకల సౌభాగ్యాలు కలుగుతాయి. ఇక ఈ సంక్రాంతి రోజున చేసే దాన ధర్మాలకు విశేషమైన పుణ్యఫలితం లభిస్తుంది. ముఖ్యంగా ఈ రోజున నువ్వులను దానం చేస్తే మీ జాతకంలో ఉన్న అష్టదరిద్రాలు తొలగిపోయి అష్టైశ్వర్యాలు కలిసి వస్తాయి. కంటి సమస్యలతో బాధపడేవారు నువ్వులతో పాటు బెల్లం కూడా దానం చేయండి. అలానే నెయ్యిని దానం చేస్తే మీ కుటుంబంలో సుఖశాంతులు కలుగుతాయి. అలాగే వ్యాపారాలు చేసేవారు పేదలకు దుప్పట్లు పంచిపెట్టండి. వ్యాపారంలో నష్టాలు లేకుండా లాభాలు చేకూరుతాయి. సంక్రాంతి పండుగ ఎలాంటి చిన్న చిన్న నియమాలు పాటిస్తే ఈ సంవత్సరం అంతా సిరి సంపదలు కలుగుతాయి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.